ఈరోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చైర్మన్ శ్రీ బలరాం గారికి మరియు డైరెక్టర్లకి, అన్ని ఏరియా జనరల్ మేనేజర్లకి, ముఖ్యంగా మా సింగరేణి కార్మిక బిడ్డలకి, సింగరేణిలో ఫ్యామిలీ సభ్యులకు అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నల్ల బంగారంతో సింగరేణి వెలుగులు, దేశానికే వెలుగునిచ్చే సింగరేణి. ఈ రోజుతో సింగరేణి 136వ వసంతంలోకి అడుగుపెడుతున్న సింగరేణి సంస్థ. ఇప్పుడు మనం సింగరేణి డైరెక్టర్ ఎన్ఎం శ్రీ సత్యనారాయణ గారి యొక్క శుభాకాంక్షలు కూడా. హలో సార్, సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మీకు సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you.
So అదేవిధంగా మీరు మా దీటి న్యూస్ లైవ్లో ఉన్నారు సార్. మీరు సింగరేణి అధికారులకు, సింగరేణి ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తారని
సింగరేణి అధికారులకు, ఎంప్లాయీస్, ఉద్యోగులకు, కార్మికులకు, అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు, అట్లాగే సింగరేణికి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా 136వ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
sir.
Director Singareni college Satyanarayana Rao. Thank you,
So thank you sir.
thank you,
Singareni అధికారులకు, కుటుంబ సభ్యులకు డైరెక్టర్ శ్రీ సత్యనారాయణ గారు వారి శుభాకాంక్షలు తెలియజేశారు. So thank you very much sir. మీకు కూడా happy Singareni formation day.
thank you, thank you very much.
Thank you sir. ఇప్పుడు మనం సింగరేణి ఎండి బలరాం గారికి కూడా ట్రై చేశాము, బట్ వారు అందుబాటులో లేరు, ఎక్కడో బిజీగా ఉన్నారు.
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై.
జై సింగరేణి సార్. సార్ సార్ నమస్కారం సార్, నేను వెంకటేశ్వర మాట్లాడుతున్నా.
హలో Venkat sir.
Singareni ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు సార్. sir మీరు మీ యొక్క సందేశం కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు ఏమన్నా మెసేజ్ ఇవ్వగలరా సార్?
Thank you, thank you, thank you sir. ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యంతో ముందుకు సాగుతున్నాము. సో దీంట్లో మెయిన్ కంపెనీకి స్థిరాస్తులు అంటే తమ ఉద్యోగులే. మాలో ఏకకట్టిగా ఏకతాటిపై ఉంది. మా యొక్క సంస్థ యొక్క నిర్దేశన ఉత్పత్తి లక్ష్యాలను సాధించుకోవాలి, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారంగా మనము సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ బలరాం ఐఏఎస్ ఐఆర్ఎస్ ఎండి గారి ఆధ్వర్యంలో బొగ్గు ఉత్పత్తి కాకుండా ఇతర రంగాల్లో కూడా ముందడుగు వేసి సాగుతున్నాము. అందరూ మంచి జరగాలని, పురోభివృద్ధి చెందాలని కోరుతున్నాము.
Thank you sir, thank you very much. Singareni office నుండి SO2 CNMD Shri GM Subhani గారు మాట్లాడుతూ ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అంటూ అందరూ ముందుకు సాగుతున్నామని సింగరేణి కార్మికులు వారి కుటుంబ సభ్యులకు జిఎం సుబాని గారు శుభాకాంక్షలు తెలియజేశారు. Thank you very much sir. మీకు కూడా సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం Ramagundam area 1 general manager Shri Lalit Kumar గారితో మాట్లాడుతున్నాము. వారికి కూడా మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం.
వెంకట్,
నమస్కారం సార్. మేము ఈరోజు సింగరేణి డే సందర్భంగా మీరు లైవ్లో ఉన్నారు. సింగరేణి డే సందర్భంగా మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు కార్మికులు వారి కుటుంబ సభ్యులకు విషెస్ చెప్తారని ఆశిస్తున్నాము.
Thank you Venkata.
చెప్పగలరు సార్?
Thank you. Singareni కార్మికులు, సింగరేణి ఉద్యోగులందరికీ, సింగరేణి అంతా ఒకటే కుటుంబం, అందరికీ సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు. జై సింగరేణి.
సార్ నమస్కారం సార్.
వెంకటస్వామి గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం సార్, మీకు సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు
మీకు కూడా వెంకటస్వామి గారు
సార్. అదేవిధంగా మా న్యూస్ తరపున మీరు సింగరేణిలకు వారి కుటుంబ సభ్యులకు ఏమన్నా మెసేజ్ ఇస్తారా, చెప్పగలరు సార్?
సింగరేణిలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 3000 టన్నుల నుండి 70 మిలియన్ టన్నులు దాటి 70 మిలియన్ టన్నులు సాధించడానికి ప్రయత్నంలో ఉంది. మరి ఒకప్పుడు చాలీ చాలని వెలుతురులో మరి కుటుంబం మొత్తం కష్టపడి సుత్తే చానంతో బొగ్గును ఉత్పత్తి చేసిన స్థాయి నుండి ఈరోజు టెక్నాలజీలో అభివృద్ధి అయి పెద్ద పెద్ద యంత్రాలతో ఉత్పత్తి సాగుతున్నది. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా సింగరేణి చేపడుతున్నది. అదేవిధంగా ఇక్కడ విశాలమైన మైదానాలు మరియు క్లబ్బులు అనేక సౌకర్యాలతో విలసిల్లుతున్నది సింగరేణి. దీనికి అంతటికీ ఇంతకు ముందు పూర్వీకులు కష్టపడి పనిచేయడము, ఈ స్థాయికి తీసుకురావడము, ఇప్పుడు సులువుగా పని చేయడము మనకు ఈ సౌకర్యము కలిగింది. అదేవిధంగా మన సింగరేణి ఇంకా అభివృద్ధి కావాలంటే కష్టపడి చేయాలి, సమయపాలన పాటించాలి. అదేవిధంగా ఈ మధ్యలోనే ధన్బాద్లో జరిగిన జాతీయ స్థాయి రెస్క్యూ పోటీలలో 8 ట్రోఫీలను సాధించడము ఒక విశేషము. దీనికి 45 రోజులు కుటుంబాలను వదిలిపెట్టి శిక్షణను పొంది మన రెస్క్యూ ట్రైన్డ్ పర్సన్స్ సాధించడము చాలా గొప్ప విషయము. వారికి ఈ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you very much sir.
అదేవిధంగా Balaram sir సారథ్యంలో మరి సింగరేణిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
Sir
మరి వారికి, డైరెక్టర్స్ కి, అదేవిధంగా కష్టపడుతున్న సింగరేణిలందరికీ నా యొక్క కృతజ్ఞత అభినందనలు. Thank you.
thank you very much sir. మన సింగరేణి సంస్థ యొక్క rescue general manager Shri Srinivasa Reddy గారు మాట్లాడుతూ కార్మికులందరూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలని మరియు ఈ మధ్య కాలంలోనే రెస్క్యూ పోటీల్లో మన సింగరేణి సంస్థ బహుమతి పొందిందని వారికి మరియు సింగరేణిలందరికీ కుటుంబ సభ్యులకు సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మన డి న్యూస్ తరపున, డిటి న్యూస్ తరపున శుభాకాంక్షలు తెలియజేసిన జిఎం రెస్క్యూ శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు మరియు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేద్దాం. Thank you sir, thank you very much. ఏడాదికి 36,000 కోట్ల టర్నోవర్, గత 6 నెలల్లో 3,000 కోట్ల లాభం. త్వరలోనే నైని బ్లాక్లో బొగ్గు తవ్వకాలు, విస్తరణపై ఫోకస్ చేసిన అధికారులు. తెలంగాణకే తలమానికమైన సింగరేణి కాలరీస్ కంపెనీ చరిత్రలో మరొక ఏడాది ముగియనుంది. 135 ఏళ్లుగా బొగ్గు తవ్వకాలు కొనసాగిస్తూ ఇయాల్టి నుంచి 136వ వసంతంలోకి అడుగుపెడుతుంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ దేశంలోని నవరత్న కంపెనీలకు ధీటుగా లాభాలు సాధిస్తుంది. ఏడాదికి దాదాపు 36,000 కోట్ల టర్నోవర్ లక్ష్యంగా సింగరేణి పరుగులు పెడుతుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలోని 6 నెలల్లో 3,000 కోట్ల లాభాలను గడించిన సింగరేణి ఒడిశాలోని నైని కోల్ బ్లాక్లో 2-3 నెలల్లో కొత్తగా బొగ్గు తవ్వకాలను చేపట్టింది. వ్యాపార విస్తరణపైనే ప్రధానంగా సంస్థ దృష్టి పెడుతుంది. భవిష్యత్తులోని ఉన్నత స్థాయికి ఎదిగేందుకు యాజమాన్యం ప్రణాళికలను రూపొందించుకుంటూ ముందుకు సాగుతుంది. ఈసారి 1000 కోట్లు ఎక్కువగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో టర్నోవర్ను 36,000 కోట్లు సాధించినందుకు సంస్థ తీవ్రంగా కృషి చేస్తుంది. గత ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల్లో దాదాపు 3,000 కోట్ల లాభం సాధించింది. గత ఏడాది ఇదే సమయంలో 2,000 కోట్లు మాత్రమే వచ్చింది. ఈసారి 1000 కోట్లు అదనంగా పొందింది. ఇలా అత్యధిక టర్నోవర్తో పాటు అధిక లాభాలు సాధించేలాగా సంస్థ ప్రణాళికలు తయారు చేసుకుంటుంది. విదేశాల్లోనూ కోల్ మైన్స్ను చేపట్టేందుకు సింగరేణి ప్రణాళికలు రూపొందించింది. ఇప్పటికే కన్సల్టెన్సీలను కూడా నియమించుకుంది. బొగ్గు తవ్వకాలకే పరిమితం కాకుండా థర్మల్ విద్యుత్ పవర్ సక్సెస్ రేటు సాధించింది. ఇతర పరిశ్రమలపైన దృష్టి కేంద్రీకరించింది. మరొక వైపు దేశంలోనే అద్భుతమైన థర్మల్ విద్యుత్ కేంద్రంగా ఎస్టీపీపీ గుర్తింపు పొందింది. ఇక్కడ మరొక 800 మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. దీనిపై డిపిఆర్ కూడా సిద్ధం చేసుకోగా వచ్చే ఏప్రిల్లో ప్రారంభించేలాగా ముందుకు వెళ్తుంది. ఇతర రాష్ట్రంలోని నీటి వనరులు, రిజర్వాయర్లలో ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కృషి చేస్తుంది. సోలార్ థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులకు దాదాపు 55,000 కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టేలా సింగరేణి ముందుకు సాగుతుంది. మరొక వైపు మణుగూరు ఏరియాలో జియో థర్మల్ స్టేషన్ ఏర్పాటుకు ఓపెన్ జేసీతో కలిసి సంస్థ రీసెర్చ్ చేస్తుంది. ఇవే కాకుండా లిథియం, ఇథనాల్ వంటి ఖనిజాల తవ్వకాలకు అవసరమైన ప్రణాళికలను రూపొందిస్తుంది. అదేవిధంగా కొత్త మైన్స్తో పాటు పలు మైన్స్ ఎక్స్టెన్షన్ కోసం పర్మిషన్ల కోసం ప్రయత్నం చేస్తున్న సింగరేణి ఎండి బలరాం.
సిఎస్ఆర్ ఫండ్స్ కింద నిధులిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సింగరేణి బంగారు బాతుగుడ్లుగా మారింది. ప్రతి ఏడాది సెస్ ఇతరత్ర పన్నుల రూపేణా వేల కోట్లు చెల్లిస్తుంది. అంతేకాకుండా సిఎస్ఆర్ ఫండ్స్ పేరిట అభివృద్ధి పనులు చేపట్టేందుకు ఎమ్మెల్యేలకు నిధులను కూడా కేటాయిస్తుంది. ఇదిలా ఉండగా సింగరేణికి ప్రభుత్వాల నుంచి దాదాపు 20,000 కోట్లకు పైగానే బకాయిలు కూడా రావాల్సి ఉంది. నైనీలో బొగ్గు తవ్వకాలకు సిద్ధం. ఒడిశాలోని నైనీ కోల్ బ్లాక్లో బొగ్గు తవ్వకాలకు సంస్థ చర్యలు తీసుకుంటుంది. సంస్థ చరిత్రలోనే ఒక ఏరియా నుంచి ఏడాదికి 10 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని నైనీ కోల్ బ్లాక్ నుంచి వెలికి తీసేందుకు సిద్ధమవుతుంది. కొత్తగూడెం ఏరియాలోని VK7 open కాస్ట్తో పాటు ఇల్లందు ఏరియాలోని రోంపేట్ GK5 extension ఓసీలకు సెకండ్ ఫేజ్ పర్మిషన్ రావాల్సి ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు పర్మిషన్ తీసుకోవడంతో పాటు ఓవర్ బర్డెన్ తీసేందుకు సంస్థ అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ఓవర్ బర్డెన్ కోసం టెండర్ను పిలిపించింది. సెకండ్ ఫేజ్ పర్మిషన్లు వచ్చేలోపు ఓబీ బొగ్గు తవ్వకాలకు ఏర్పాట్లు చేసుకుంటుంది. నైని కోల్ బ్లాక్తో పాటు VK7 OC, Rompet ఓసీల ద్వారా ఏడాదికి 17 మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసేలా సంస్థ ప్రణాళికలు చేస్తుంది. సింగరేణిని అత్యున్నత స్థాయిలో నిలిపేందుకు ప్రణాళికలు చేస్తామంటున్న సింగరేణి ఎండి బలరాం. దేశంలోని ప్రభుత్వ రంగ కంపెనీల్లో సింగరేణిని ఉన్నత స్థాయిలో నిలిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka పూర్తి సహకారాలు అందిస్తున్నారు. సింగరేణి అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారు. ఈ ఏడాది టార్గెట్ 71 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నాం. కార్మికుల భద్రత కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం అంటున్న సింగరేణి ఎండి బలరాం.